పార్వతీపురం మన్యం జిల్లా వరహాల గెడ్డ ఆక్రమణలపై ఆందోళన వ్యక్తం చేసిన వామపక్షాలు, ప్రజా సంఘాలు. ఆక్రమణదారుల కంచెలను ధ్వంసం చేసిన వామపక్ష, ప్రజా సంఘాల నేతలు. అక్రమ రిజిస్ట్రేషన్ల పర్వంపై నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న యంత్రాంగంపై నిప్పులు చెరిగిన ఆందోళనకారులు. అధికార పార్టీ నేతల అండదండలతోనే యథేచ్ఛగా అక్రమ రిజిస్ట్రేషన్ల దందా సాగుతుందని ప్రజా సంఘాల ధ్వజం. తక్షణమే సమగ్ర దర్యాప్తు నిర్వహించి అక్రమ రిజర్వేషన్లను రద్దు చేయాలని డిమాండ్. అలాగే గెడ్డపై సమగ్ర సర్వే నిర్వహించి హద్దులు పోల్చాలని డిమాండ్ చేశారు. వరహాల గెడ్డపై అక్రమ రిజిస్ట్రేషన్లను చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
అటు వెళ్ళకూడదు. ఇదిగో ఆ మార్కింగ్ ఇటే. తర్వాత ఇదిగో, ఈ తర్వాత ఇదిగో అక్కడ మార్కింగ్ ఉంది, మార్కింగ్ నుంచి ఇటు అటు అసలు వెళ్ళకూడదు. ఆ యారో మార్క్ దాటి అసలు వెళ్ళొద్దు. మళ్ళీ ఇటే ఉండు. అంతే అంతే అంతే. వెనక్కుండు. వెనక్కుండు, ఇంకా అడుగు. ఆగు.
నువ్వేమయ్యా చేయి పెడుతున్నావు కదా సంఘము?
చేసిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలి. స్థలంలో అక్రమంగా కంచె వేసిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. క్రిమినల్ కేసులు పెట్టాలి. పెట్టాలి. క్రిమినల్ కేసులు పెట్టాలి. ప్రభుత్వాస్తులు కాపాడాలి. ప్రభుత్వాస్తులు కాపాడాలి. అక్రమం తొలగించాలి.
రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి. ఆలగడ్డ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. ఆలగడ్డ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు
షాపింగ్ మాల్ సార్ ఇదంతా. ఇది వాళ్ళు అక్కడ కట్టేసి ఇది పార్కింగ్ తగ్గడం.
రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. గడ్డలు భూములకు రక్షణ కల్పించాలి.
అక్రమంగా కంచె వేసిన వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. పెట్టాలి. ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలి.
పార్వతీపురం నడిబొడ్డున ఈ స్థలం వరహాల గెడ్డకి సంబంధించిన స్థలం. ఈ స్థలాన్ని కొత్తకోట ప్రసాద్ అనే వ్యక్తి అక్రమంగా లక్కీ షాపింగ్ మాల్ వారికి అక్రమ రిజిస్ట్రేషన్ చేశాడు. ఈ రిజిస్ట్రేషన్కి రిజిస్టర్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు వీళ్ళంతా కూడా సహకరించారు. కాబట్టి వెంటనే కొత్తకోట ప్రసాదు ఆయనకు సహకరించిన రిజిస్టర్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళందరిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి వామపక్ష ప్రజా సంఘాల తరపున ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ స్థలానికి సంబంధించి ఈరోజు ప్రజా సంఘాలు గత నెల రోజుల క్రితం నుంచే ఇది ప్రభుత్వ స్థలము, ఈ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి పత్రికా మూలకంగా తెలియజేశాం. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వామపక్షాలు ప్రజా సంఘాలు ఇచ్చిన మెమోరాండం పరిధిలో ఈవేళ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా మున్సిపల్ అధికారులతో సహా ఈ స్థలాన్ని ఆక్రమణలు తొలగించి కంచెను తొలగిస్తే ఈరోజు ఎవరి ధైర్యం మీద మళ్ళీ కంచె కొత్తకోట ప్రసాద్ ఈ స్థలానికి వేశారని మేము డిమాండ్ ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఎమ్మెల్యే గారి తాలూకా పేరు వినిపిస్తుంది. ప్రధాన పాత్రధారులు, ప్రధాన ప్రజాప్రతినిధి ఈ స్థలానికి సంబంధించి అక్రమాలు జరిగాయి, ఆయన హస్తం ఉందని కూడా ఈరోజు పత్రికల్లో వచ్చినప్పటికీ ఎక్కడా ఒక ఖండనివ్వలేదు. వరహాల గడ్డే కాదు, పార్వతీపురంలో అనేకమైన చెరువులు, ప్రభుత్వ స్థలాలు అన్నీ ఆక్రమణలకు గురవుతున్నాయి అని చెప్పి అనేక రోజుల నుంచి, అనేక నెలల నుంచి వామపక్షాలు, ప్రజా సంఘాలు, ఇతర పార్టీలు అన్నీ కూడా ఆందోళన చేస్తున్నప్పటికీ ఎక్కడ ఒక ప్రజాప్రతినిధిగా, ప్రధాన ప్రజాప్రతినిధిగా ఒక్క స్టేట్మెంట్ కానీ అధికారులకి ఆదేశాలు కానీ ఎక్కడా ఇచ్చినట్టు మాకు కనిపించలేదు. కాబట్టి దీని మీద వెంటనే ఎమ్మెల్యే గారు అయితే స్పందించాలి, లేకపోతే అనుమానాలు పెరిగేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇవాళ మొత్తం పార్వతీపురంలో ఇంత ఆక్రమణలు జరుగుతున్నప్పటికీ ఎవరి మీద ఒక్క కేసు పెట్టలేదు, ఒక్క ఆక్రమణ తొలగించలేదు. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం ఆక్రమణలన్నీ తొలగిస్తామని చెప్పి మీరే ప్రకటించారు. అనేక పత్రికల్లో వచ్చే, మీడియాలో వచ్చే ఈరోజు ఎక్కడ తొలగించారంటే ఒక విలేకరి ఇల్లు తప్ప, అంటే కక్షపూరితంగా వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని మీరు చేశారు తప్ప ఇంకా పెద్ద పెద్ద పెత్తందారులు, భూస్వాములు ఆక్రమించిన విల్లాలు కానీ పెద్ద పెద్ద హాస్పిటళ్ళు కానీ ఏటిని మీరు తొలగించలేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మొత్తం సమగ్ర సర్వే చేయాలి. ఏవైతే చెరువులు, గెడ్డలు, వాగులు, వంకలు పార్వతీపురం నడిబొడ్డులో ఆక్రమణకు గురయ్యాయో వాటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిషన్ వేసి ఆక్రమణదారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. అలాగే ఈరోజు కొత్తగా వేసిన, మరోసారి చెప్తాను, కొత్తగా వేసిన కంచె కొత్తకోట ప్రసాదే వేసి ఉంటాడు, ఎందుకంటే ఈయనే అమ్మాడు కాబట్టి ఆయనపై మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. లేకపోతే మేమే లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వీటిపై భవిష్యత్తులో అన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలతో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.